నాయీ బ్రాహ్మణులు మన హిందువుల్లో ఒక ముఖ్యమైనటువంటి వర్గం అండి. వాళ్ళు ధన్వంతరి బ్రాహ్మణులు అని కూడా పిలుస్తారు. వీళ్ళు ముఖ్యంగా నాదస్వరము, డోలు మొదలైనటువంటి మంగళవాద్యాలు అవి నేర్చుకుంటారు, అవి వాయిస్తూ ఉంటారు మన శుభకార్యాల్లో. అదేవిధంగా క్షౌరం కూడా వాళ్లే చేస్తారు, ముఖ్యంగా అది వాళ్ళ వృత్తి. కానీ ఇటీవల కాలంలో చూసుకుంటే కనుక నాదస్వరంలోని నేను ఇతరులు కొంతమంది రావడం చూశాను. అదేవిధంగా క్షవరంలో ముఖ్యంగా వికారాబాద్లో జరిగింది ఏమిటి అని అంటే కనుక, ముస్లిం ఒక ఆయన సెలూన్ పెట్టుకుని అతను కూడా క్షవరంలో చేరబోతూ ఉంటే ఇది మా కుల వృత్తి, మీరు ఇందులోకి రాకండి అని చెప్పేసి నాయి బ్రాహ్మణులు కొంతమంది వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఈ కేసు కాస్త కోర్టుకు చేరడం, తెలంగాణ హైకోర్టు ఏ వర్గం వారైనా ఏ వృత్తి అయినా చేపట్టచ్చు అని చెప్పేసి ఆ యొక్క హైకోర్టు తీర్పు చెప్పిందండి. హైకోర్టు ఆ తీర్పు ఇవ్వడానికి కారణం ఏమిటి అంటే భారత రాజ్యాంగంలో పంతొమ్మిదవ అధికరణం, పంతొమ్మిదవ అధికరణంలో చిట్ట చివరి పాయింట్ ఉంటుందండి. ఏ విధమైనటువంటి వృత్తినైనా వ్యాపారాన్నైనా కూడా చేసుకునే హక్కు ప్రతి భారతీయుడికి ఉంటుంది అని దాని ఆధారంగా ఆ యొక్క తెలంగాణ హైకోర్టు తీర్పిచ్చింది. కానీ అండి, ఈ అధికరణాన్ని సవరించాల్సినటువంటి అవసరం ఉన్నది. భారత పార్లమెంటు ఈ అధికరణాన్ని సవరించాలి, దృష్టిలో పెట్టుకోండి. సవరించి కుల వృత్తుల్ని కాపాడాలి. కుల వృత్తుల్ని నమ్ముకుని ఎవరైతే జీవిస్తున్నారో ముఖ్యంగా నాయీ బ్రాహ్మణులకు న్యాయం చేయాలి. మన ఇంట్లో మనం పెళ్లి చేసుకున్నాం అనుకోండి, లేకపోతే ఉపనయనం చేసుకున్నాం అనుకోండి, అనేక సందర్భాల్లో క్షవరానికైనా నాదస్వరానికైనా మనం నాయీ బ్రాహ్మణులనే పిలుచుకుంటాం, వాళ్లే రావాలి. ఆ పని చేసేటటువంటి ఎవరినైనా సరే మనం ఆహ్వానించం. ముస్లిం ఒక ఆయన క్షవరం చేస్తాడు అని అంటే కనుక ఆ పెళ్లిలోనో ఉపనయనంలోనో మనం పిలిచి చేయించుకోగలమా అండి? ఎందుకు చేయించుకోలేము? మన భగవంతుడి యందు మన శాస్త్రాల యందు అతనికి విశ్వాసం ఉండదు. కావున ఈ సందర్భంగా నాయీ బ్రాహ్మణుల యొక్క కులవృత్తి రక్షింపబడాలి. ఆ వృత్తి నాయీ బ్రాహ్మణులకు మాత్రమే పరిమితం కావాలి. అవసరమైతే భారత ప్రభుత్వం చట్టం కూడా చేయాలి. ఈ యొక్క పంతొమ్మిదవ అధికరణాన్ని సవరించాలి అని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ సందర్భంగా నాయీ బ్రాహ్మణులకు నా యొక్క సంపూర్ణ మద్దతు. హిందువులంతా కూడా నాయీ బ్రాహ్మణులకు మద్దతుగా నిలబడాలండి. మనం ఎవ్వరం కూడా నాయీ బ్రాహ్మణులను తప్ప వేరే ఎవ్వరినీ కూడా ఆ పనులకు ఆశ్రయించకూడదు, ఆశ్రయించము అని చెప్పేసి నిర్ణయం తీసుకుందాము. కావున మన నాయీ బ్రాహ్మణులను మనమే కాపాడుకోవాలి, వాళ్లకు మాత్రమే మనం అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇప్పుడు కనుక మనం నాయీ బ్రాహ్మణులకు మద్దతుగా ఉండకపోతే రేపన్న నాడు క్షవరం చేసేటటువంటి నాదస్వరం నేర్చుకునేటటువంటి నాయీ బ్రాహ్మణుడు మనకు లేకపోతే మన ఉపనయనాలు కానీ మన పెళ్ళిళ్ళు కానీ మన కార్యక్రమాలు ఏవీ జరగవు. మనం వాళ్ళతోనే చేయించుకోవాలి. వేరే మతస్థుడితో మనం ఎలా చేయించుకుంటామండి? మన శాస్త్రాల యందు, మన వేదం యందు, మన భగవంతుడి యందు విశ్వాసం లేని ఇతర మతస్థులతో మనం ఈ పనులు ఎలా చేయించుకుంటాము? ఆలోచించండి. ఖచ్చితంగా నేటి నుండి మీరు కూడా నాయీ బ్రాహ్మణుల వద్ద మాత్రమే ఆ యొక్క క్షవరం కానీ అలాగే నాదస్వరము మొదలైనవి కానీ చేయించుకుంటే బాగుంటుంది.